ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుపై భారత రాష్ట్ర సమితి ఆందోళన బాట చేపట్టింది. చలో బస్ భవన్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రధాన కార్యాలయానికి తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున పార్టీ నేతలు మరియు క్యాడర్ తరలి రావడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య, ఉపాధ్యక్షులు అడప మాణిక్యాలరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకున్న విధానం నేటి తరానికి ఎంతో ఆదర్శప్రాయమని అన్నారు. తాను చేసిన వృత్తిలో క్రమశిక్షణ, నైపుణ్యం, నిబద్ధతతో అప్రహితమైన విజయాన్ని సాధించి అతిపెద్ద ప్రజా సామ్రాజ్యాన్ని రూపొందించిన దిశాలి స్వర్గీయ అంకిరెడ్డి రంగారావు అని వారన్నారు. చిన్నప్పటి నుంచి చదువుపై తనకున్న మక్కువతో తన సంపాదనలో కొంత పేద విద్యార్థిని విద్యార్థులకు సహాయ సహకారాలతో వారి జీవితాలలో వెలుగులు నింపిన మహనీయుడు రంగారావు అన్నారు. తన స్వగ్రామమైన ఏటుకూరు గ్రామంలోని ప్రతి ఒక్కరి జీవిత మజిలీలో భాగమైన హిందూ శ్మశాన వాటికలో సరి అయిన వసతులు లేకపోవడంతో గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని చుట్టూ ప్రహారీ గోడలను నిర్మించి తన స్వంత నిధులను వెచ్చించి సిమెంట్ రోడ్లు మరియు చెట్లను నెలకొల్పి దహనం బిల్డింగ్ ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే శ్మశానంలో గ్రావెల్ ను కూడా సమకూర్చిన మహనీయుడు అంకిరెడ్డి రంగారావు అని వారు అన్నారు. అదే బాటలో ఆయన కుమారుడు సాంబశివరావు కూడా తండ్రి ఆశలను పుణికిపుచ్చుకున్న సేవాభావంతో పనిచేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు మంజుందార్, షాపం రమేష్, అమలోతు రామకృష్ణ, అంకిరెడ్డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.